నల్గొండ పట్టణంలో పలు ప్రాంతాలలో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణ పనులు నాణ్యతా ప్రమాణాలతో కొనసాగుతున్నాయని మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ తెలిపారు. ఎలాంటి అపోహలు పడవద్దని చెప్పారు. గురువారం పంతొమ్మిదవ వార్డులో జరుగుతున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులను ఇంజనీరింగ్ అధికారులతో కలిసి వార్డు ప్రజల సమక్షంలో మున్సిపల్ కమిషనర్ సయ్యద్ ముసాబ్ అహ్మద్ పరిశీలించి క్వాలిటీ పరీక్షలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో వివిధ వార్డులలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులతో పాటు సీసీ రోడ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయని తెలిపారు. కొన్ని ప్రాంతాలలో సీసీ రోడ్ల నిర్మాణంలో నాణ్యత ప్రమాణాలు కొరవడ్డాయని పట్టణ ప్రజలు కొంతమంది ఆందోళన చెందుతున్న దృష్ట్యా పంతొమ్మిదవ వార్డులో సీసీ రోడ్ల పనులను పరిశీలించడం జరిగిందని చెప్పారు. అభివృద్ధి పనులలో ఎలాంటి పొరపాట్లు జరిగినా సహించేది లేదని అన్నారు. సీసీ రోడ్లతో పాటు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణాలు నాణ్యతా ప్రమాణాలతో కొనసాగుతున్నాయని ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఈఈ రాములు, వార్డు ప్రజలు, గణేష్, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నల్గొండ పురపాలక సంఘ పరిధిలోని వార్డు నంబర్ పంతొమ్మిదిలో ఎఫ్ఐడిసి నిధుల క్రింద మనము ఏదైతే సీసీ రోడ్స్, డ్రైన్స్ నిర్మాణం చేస్తున్నామో, ప్రస్తుతం మన వార్డు నంబర్ పంతొమ్మిదిలో సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇందులో మన టఫ్ఐడిసి నిధులలో యాభై మూడు కోట్లలో మనకు యాభై రెండు కిలోమీటర్ల సీసీ రోడ్లు, అందులో మనం దాదాపు ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు కంప్లీట్ చేయడం జరిగింది. అండ్ మనం థర్టీ సెవెన్ కిలోమీటర్ డ్రైన్లలో లెవెన్ కిలోమీటర్స్ డ్రైన్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ ఏదైతే సీసీ రోడ్స్ మనం నైన్టీన్త్ వార్డులో మనం కంప్లీట్ చేస్తున్నామో, ఇందులో కొందరు మనకు నాణ్యత లేదని ఎవరైతే మనకు ప్రజలలో అపోహలు సృష్టిస్తున్నారో దాని గురించి మనం ఈసారి గౌరవ జిల్లా మంత్రులు, నల్గొండ శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మరియు జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు వాళ్ళు పర్యవేక్షణ జరుగుతుంది. మళ్ళీ మన మున్సిపల్ ఇంజనీర్లు, కమిషనర్గా నేను, మేమందరము ఈ quality quality control third party వాళ్ళు కూడా పర్యవేక్షణ జరుగుతుంది. ఈరోజు ఈ కాలనీ వాళ్ళ సమక్షంలో మేము కూడా వచ్చి ఏదైతే ఈ రోడ్డు వేస్తున్నారో ఈ రోడ్లో సిమెంట్ తో పాటు మన ఏదైతే శాండ్ లేదని కేవలం డస్ట్ మాత్రం మిక్స్ చేస్తున్నారని అపోహలు సృష్టించడం జరుగుతుంది. అందులో అపోహలని తరిమికొట్టడానికి కాలనీ వాళ్ళ సమక్షంలో ఏదైతే సిమెంట్ రోడ్డు వేసిన తర్వాత కూడా అందులో తీసి ఆ మెటీరియల్ని కడిగి ఆ శాండ్ అనేది క్లియర్గా చూపించడం జరిగింది చూపించడం జరిగింది. ప్రజలు కూడా ఈ యొక్క వర్క్స్ని చాలా సంతోషంగా ఉన్నారు. ఈ యొక్క వర్క్స్ క్వాలిటీగా ఉన్నాయని ప్రజలు కూడా నమ్మడం జరుగుతుంది. అండ్ ఎటువంటి మన వ్యక్తులు సృష్టించిన అపోహలు గురి కాకుండా ఈ యొక్క ఏదైతే మన పనులు జరుగుతున్నాయో, ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నాయో, గౌరవ మంత్రివర్యులు గారు మన నల్గొండ పురపాలక సంఘానికి ఫండ్స్ తీసుకొచ్చుకుంటూ అన్ని వార్డులలో డ్రైన్స్, రోడ్స్ కంప్లీట్ చేయని సార్ యొక్క ఈ యొక్క ఆశయాన్ని మనం మున్సిపాలిటీ వారు కంప్లీట్ చేయడం జరుగుతుంది. కావున ప్రజలు దీని యొక్క దృష్టిలో పెట్టుకొని అభివృద్ధిని సహకరించగలరని కోరుకుంటున్నాను.